ఓకే బాలా సార్, నా అసలు akhanda తాండవానికి కథ ఎంచుకోవడానికి కారణం ఏంటి?
అంటే ముఖ్యంగా ఈవిడ హర్షాలి పాత్ర ఆ సినిమాలో ఉండిపోయింది. దాంట్లో చివరిలో అంటాను నేను, నీకు ఎప్పుడు ఎటువంటి అవసరాలున్నా నన్ను ఒకసారి తలుచుకో, నేను నీ ముందు ప్రత్యక్షం అవుతాను అలా అంటాడు. అది ముందుగా మాకు అది ఒక తీగ లాగితే డొంక కదిలింది అన్నట్టు ఆ పాత్ర లాగితే మొత్తం కథ అంతా వచ్చేసింది మాకు.
వా.
సెకండ్ పార్ట్ తీయడానికి కనెక్షన్ ఉండాలి కదా, ఏదో దీనికి దానికి కనెక్షన్ ఉండాలి, అది మెయిన్ చేసి ఇప్పుడు దాంట్లో pragyajaiswal యాక్ట్ చేసింది నా పక్కన ఈవిడ తల్లిగా. కానీ ఆ పాత్ర ఇందులో ఉంటే ఏం చేస్తుంది అన్నది పాత్ర ఊరికే పక్కన నిలబడి ఉండడం కాదు కదా, దాంట్లో ఎంత గొప్ప క్యారెక్టర్ అది, ఎంత ఉదాత్తమైన పాత్ర, ఎంత అద్భుతమైన పాత్ర, చాలా బాగా బ్రహ్మాండంగా చేసింది ఆవిడ, న్యాయం చేసింది ఆ పాత్రకి. ఆ పాత్ర ఇప్పుడు ఈ సినిమాలో ఏం చేస్తుంది మనం ఆలోచించాం అంతే. అంటే మేము చెప్పా కదా, నేను ఎక్కువ ఆలోచించాలి ఎక్కువ ఉండదు, ఏ ఆ పాత్ర ఏమవుతుందని ఆలోచించి ఫోటో కట్టేసాం, దండేసేసి కాలప్రవాహంలో శివైక్యం అయిపోయింది, లింగైక్యం అయిపోయింది.
యా. ఓకే.